పచ్చడి మెతుకులు తిని బతుకుదామన్నా కూడా పరిస్థితులు పగబట్టేలా ఉన్నాయి. అవును, ఇప్పుడున్న బియ్యం రేట్లు చూస్తే ఆకలి కేకలు రెట్టింపయ్యేలా ఉన్నాయి. సన్న బియ్యం ధరలు కాస్త చుక్కలనంటుతున్నాయి. సాధారణ మధ్యతరగతి బతుకుల్లో మెతుకులు లెక్కించి తినే సిచ్యువేషన్ సమీపించింది. రెండేళ్ల క్రితం బియ్యం ధరలు 45 రూపాయల నుంచి 55 రూపాయల వరకు ఉండేవి. ఇప్పుడు ఆ ప్రైస్ ట్యాగ్ 70 రూపాయలకు రీచ్ అయింది. సడన్ గా పెరిగిన బియ్యం రేట్లతో దినసరి కూలీల నుంచి మధ్యతరగతి ఉద్యోగుల వరకు గొంతులో వడ్లగింజ ఇరుక్కున్న పరిస్థితి ఏర్పడింది. అసలే చాలీ చాలని ఇన్కంతో కుటుంబాలను నెట్టుకొస్తున్న జీవితాల్లో చావల్ ధరలు చెర్నాకోలలై కూర్చున్నాయి. 15 రోజుల్లో ఈ ధరలు ఆకాశాన్ని అంటడం మార్కెట్ వర్గాల్ని అవాక్కయ్యేలా చేశాయి. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఈ ఏడాది అధికంగా వర్షం కురిసింది. అందుకే అక్కడ వరి పంటకు బాగా నష్టం వాటిల్లింది. ఆ కారణంగా తెలంగాణ నుంచి బియ్యం ఎగుమతులు ఎక్కువయ్యాయి. అందుకే ఇక్కడ బియ్యం ధరలు రెక్కలు కట్టుకున్నాయని మార్కెట్ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు ఇస్తే కనీసం ప్రభుత్వం ఇచ్చే బియ్యంతో అయినా పొట్టగడుస్తుందని పేద ప్రజలు దీనంగా ఎదురుచూస్తున్నారు.